బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
రజక సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా గంగమ్మకు పూజలు చేస్తూ బోనాలు ఎత్తుకొని మా చాకలిపేట నందు నాలుగైదు మేటీలు చేస్తున్నారు. అమ్మవారికి మరి మాకు కులదేవత అయిన గంగమ్మ తల్లి దయవలన మేము గుడ్డలు అందరికీ కుల మత భేద వర్ణము లేకుండా అందరికీ శుభ్రం చేస్తూ మరి అమ్మవారికి పూజలు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మరి పొట్టేళ్ళు తీసుకొని పోయి అమ్మవారికి సమర్పించి బోనాలను సమర్పించి మా పెద్దలు మేటి పెద్ద మనిషి ఎంగన్న గారు, పెద్ద ఎంగన్న గారు మరి వాళ్ళ ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా మరి ప్రతి సంవత్సరం కూడా మా దేవత అయినటువంటి అమ్మవారికి పూజలు చేయటం జరుగుతున్నది అత్యంత వైభవంగా. మరి అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారు దయ వలన వర్షాలు బాగా పడి రైతులు సుఖ సంతోషాలతో ఉండి మరి ప్రతి ఒక్క వ్యాపారము ప్రతి ఒక్కరు కూడా మరి బాగా వర్షాలు పడి అందరూ బాగా ఉండాలని చెప్పి సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ మా సంఘం ద్వారా మేము తెలియజేస్తున్నాం. పట్టణ ప్రజలంతా గంగమ్మ గుడి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు నిత్యం పూజలు జరుగుతున్నాయి అమ్మవారికి. ఆమెను దర్శించుకొని సంతానం లేని వారికి సంతానము, ఎటువంటి కోరికలైనా అమ్మవారు తీరుస్తుంది. కాబట్టి మీరు ఆ చల్లని తల్లి దయ వలన మీరు అందరు దర్శించుకొని ఆమె కృపకు పాత్రులు కావాలని.